మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన తెలంగాణలోనే అతిపెద్ద స్వర్ణగిరి వేంకటేశ్వర స్వామి ఆలయాన్ని, ఈ ఆలయంతో పాటుగా చుట్టుపక్కల చూడవలసిన చారిత్రక ప్రదేశాల వివరాలను వివరంగా ఈ వీడియోలో చూసేద్దాం రండి. విషయంలోనికి వెళితే తెలంగాణలోని భువనగిరి జిల్లాలో ప్రశాంతమైన మానేపల్లి కొండల మధ్య ఉంది అందమైన స్వర్ణగిరి ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్కి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఉప్పల్ దగ్గర ఉండే హైవే పక్క నుండి చూస్తే ఈ ఆలయం కనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒకటైన వెంకటేశ్వర స్వామికి మానేపల్లి కుటుంబ సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని ఏడు సంవత్సరాల పాటు ఎంతో మంది శిల్పులు శ్రమించగా ఐదు వందల కోట్ల రూపాయల సొంత ధనంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తేదీన శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రారంభించారు. అసలు మానేపల్లి వారి కుటుంబం ఎందుకు ఈ ఆలయాన్ని నిర్మించిందో తెలుసా? ప్రముఖ వ్యాపారవేత్త అయిన మానేపల్లి రామారావు గారి భార్య విజయలక్ష్మి గారికి ఒక యాక్సిడెంట్ జరిగి ఆమె చావు బతుకుల మధ్యలోకి వెళ్ళిపోయినప్పుడు రామారావు గారు ఆపద మొక్కులవాడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఆ స్వామి కరుణతో ఆమె ఆరోగ్యంగా ఉండడం జరిగింది. ఆ కృతజ్ఞతాపూర్వకంగానే ఆయన ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని ఎలా దర్శించుకోవాలో చూద్దాం రండి. ఆలయం ప్రారంభంలోనే వెంకటేశ్వర స్వామివి పెద్ద పెద్ద పాదాలు కనిపిస్తాయి. ఆ పాదాలను ఏకకృష్ణాశిలతో నిర్మించారు. పాదాల ఎదురుగా కనిపించే మెట్ల మార్గం నుండే ఆలయంలోనికి వెళ్ళాలి. మెట్ల మార్గంలో నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. మెట్ల మార్గం ప్రారంభంలో విష్ణుమూర్తి దశావతారాలను ఎంతో అందమైన విగ్రహాలుగా చెక్కారు. అవి దాటి లోపలికి వెళ్తూ ఉంటే ప్రతి మెట్టుపైన గోవిందనామాలు రాసి ఉంటాయి. వాటిని చదువుతూ మెట్లు పక్కన పాలరాతి దశావతార విగ్రహాలను చూస్తూ ఆలయానికి చేరుకోవాలి. మెట్లయితే చాలా విశాలంగా ఎక్కడానికి వీలుగానే ఉంటాయి. మెట్లు ఎక్కలేని వారి కోసం వీల్ చైర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఐదు వందల రూపాయలు డిపాజిట్ కట్టించుకుని వీల్ చైర్స్ని ఇస్తారు. ఆ డబ్బులు వీల్ చైర్స్ తిరిగి ఇచ్చేటప్పుడు వాపసు ఇచ్చేస్తారన్నమాట. మనం మెట్లు ఎక్కి పక్కకి చూస్తే గరుత్మంతుడు కొలువై ఉంటారు. ఆయనకు ఒక నమస్కారం చెప్పుకుని ముందుకు వెళ్తాం. ప్రతిరోజు ఈ ఆలయానికి వేలల్లో భక్తులు వస్తూ ఉన్నారు. మనం ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్లు అనుమతించట్లేదు. అందుకనే ఆలయం ఎదురుగా ఉండే కౌంటర్లో సెల్ ఫోన్ని ఐదు రూపాయలు చెల్లించి డిపాజిట్ చేయాలి. ఆలయం లోపలికి వెళ్లే వారికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే గనక ఒక్కరికి యాభై రూపాయలు దర్శనం టికెట్ తీసుకుని కూడా వెళ్ళవచ్చు. అదే కాకుండా ఇంకా తొందరగా దర్శనం చేసుకోవాలంటే నలుగురికి వెయ్యి రూపాయలు చొప్పున దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనం అయితే చాలా తొందరగా అయిపోతుంది. ఈ దర్శనంలో మనకి ప్రసాదం, స్వామివారి ఫోటో, కండువాను ఇస్తారు. స్వామి దర్శనానికి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుంది.
తిరుమలలో జరిగే విధంగానే ఈ ఆలయంలో కూడా స్వామివారికి అన్ని కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతిరోజు సుప్రభాత సేవ, సహస్రనామార్చన, పల్లకీ సేవలు వంటి సేవలన్నీ జరుగుతున్నాయి. వాటి టికెట్ వివరాలు ఆలయ వెబ్సైట్లో ముందుగానే బుక్ చేసుకోవచ్చు. ఈ ఆలయం తిరుమలలో మాదిరిగానే నాలుగు మాడవీధులతో, నాలుగు రాజగోపురాలతో ఎంతో అందమైన ద్రావిడి శైలి నిర్మాణంతో నిర్మించారు. ఈ ఆలయం పైన ఉండే శిల్పాలు చాలా చాలా అందంగా తీర్చిదిద్దారు. ఐదు అంతస్తుల విమాన గోపురంతో గర్భాలయంలో ఉండే వెంకటేశ్వరుడు ఏకంగా పదహారు అడుగుల ఎత్తులో అలివేలు మంగమ్మ, పద్మావతులతో కలిసి నవ్వుతూ మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని నిలువెత్తు స్వామిని చూస్తూ ఉంటే నాకు తిరుమలలోని బాలాజీయే గుర్తొచ్చారు. ఈ ఆలయం ప్రాంగణంలోనే వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయాన్ని కూడా దర్శించుకోండి. దర్శనం తర్వాత తీర్థప్రసాదాలను తీసుకుని బయటకు వస్తే నూట ఇరవై అడుగుల హనుమాన్ మండపం కనిపిస్తుంది. ఆ మండపంలోనే నలభై అడుగుల హనుమంతుని ఏకశిలా విగ్రహం ఎంతో బాగుంటుంది. హనుమాన్ మండపం పక్కనే పదిహేడు వందల కేజీల బరువు గల గంటా మండపం కనిపిస్తుంది. ఈ విజయ గంట భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కాంస్య గంటగా చెబుతున్నారు. హనుమాన్ మండపం ప్రాంగణం ప్రక్కనే అందంగా చెక్కిన శిల్పాలతో జలనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకొని అక్కడే కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చుని ఫోటోలు కూడా తీసుకోవచ్చు. ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి ఎవరంటే చినజీయర్ స్వామి హైదరాబాద్లో నిర్మించిన సమతామూర్తి విగ్రహాన్ని, నూట ఎనిమిది దివ్యదేశాలను నిర్మించిన స్థపతి శ్రీ డిఎన్వి ప్రసాద్ గారే ఈ స్వర్ణగిరి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం రాత్రిపూట ఎంతో అందంగా ఉంటుంది. ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కళ్యాణ మండపాలు, రూమ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అయితే ఇంకా ఇక్కడ కొన్ని నిర్మాణాలు జరగాల్సి ఉందనుకోండి. ఈ సందర్భంగా ఇంత మంచి ఆలయాన్ని నిర్మించిన మానేపల్లి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆలయాన్ని చూసాం కదా, ఇప్పుడు ఈ భువనగిరి ఆలయానికి ఎలా చేరుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ ఆలయానికి ముందుగా హైదరాబాద్ వచ్చి హైదరాబాద్కి ట్రైన్లో కానీ, బస్సులో కానీ, విమానంలో కానీ రావాలి. ట్రైన్లో అయితే హైదరాబాద్ నుండి భువనగిరి చేరుకుని అక్కడ నుండి బస్సులో కానీ, ఆటోలో కానీ, క్యాబ్లో కానీ స్వర్ణగిరి ఆలయానికి చేరుకోవచ్చు. అదే బస్సులో అయితే హైదరాబాద్ నుండి ఎంజీబీఎస్ బస్టాండ్ నుండి కానీ, జేబీఎస్ బస్టాండ్ నుండి కానీ యాదగిరిగుట్టకు, భువనగిరికి రెగ్యులర్గా బస్సులు ఉంటాయి. అయితే ఈ ప్రయాణంలో ఈ ఆలయంతో పాటుగా ఈ చుట్టుపక్కల చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలను వెంకటేశ్వర స్వామి ఆలయం డిస్టెన్స్ నుంచి చెప్తాను, వినండి. వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. యాదగిరిగుట్ట నుండి సురేంద్రపురి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి చారిత్రక భువనగిరి కోట నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి శ్రీ శివశక్తి షిరిడీ సాయి రమణాశ్రమం పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయంలో బంగారంతో చేసిన శివలింగంతో పాటుగా ఎన్నో వేల శివలింగాలను ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ప్రతిరోజు మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారు.
ఫ్రెండ్స్, నేను చెప్పిన వివరాలతో మీకు నచ్చినట్టుగా ట్రిప్ని ప్లాన్ చేసుకోండి. ఈ ఆలయాలకి సంబంధించిన ఏదైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.